రియల్టర్ శ్యామ్ కిడ్నాప్ కేసు వీడింది. కానీ పెళ్లి మీద పెళ్లి మిస్టరీగా మారింది. ఇటీవల ఒక ల్యాండ్ విషయంలో భారీగా జరిగిన మనీ డీలింగ్సే శ్యామ్ కిడ్నాప్కు కారణమా? ఆర్థిక వివాదాలతో పాటు ఆయనకు ఐదుగురు అనే సంచలనం తెరపైకి వచ్చింది.
హైదరాబాద్ అంబర్పేటలో కిడ్నాప్ కలకలం. కొందరు ఓ కారులో వచ్చారు. గల్లీలోంచి ఓ చాల్తీని లాక్కొచ్చి కారులో ఎత్తిపడేశారు. టీడీ కాలనీలోని కృష్ణతేజ రెసిడెన్సీ దగ్గర జరిగిన ఈ కిడ్నాప్ సీన్ను సీసీ కెమెరా క్యాప్చర్ చేసింది. కిడ్నాప్ అయిందెవరో క్లారిటీ వచ్చింది. ఇదిగో ఇతనే అతను. పేరు మంత్రి శ్యామ్ ఫ్రమ్ కరీంనగర్. కిడ్నాపర్లు అలా వెళ్లారో లేదో, ఏమండి మా ఆయన్ను ఎవరో కారులో ఎత్తుకెళ్లారంటూ ఇలా పోలీసులను ఆశ్రయించారు ఫాతిమా, వైఫ్ ఆఫ్ శ్యామ్. ఇంకేం, పోలీసులు వైడ్ యాంగిల్లో ఎంక్వైరీ చేపట్టారు. కట్ చేస్తే శ్యామ్ is safe. గడబిడ చేసి శ్యామ్ ఎత్తుకెళ్లిన కిడ్నాపర్లు గప్చుప్గా అతన్ని ఇంటి దగ్గర దిగబెట్టి వెళ్లారు. కేసులో కూపీ లాగితే ఆస్తి వివాదాలతో పాటు శ్యామ్ ఔర్ షాదీస్ ముచ్చట తెరపైకొచ్చింది. బండ్లగూడ సన్ సిటీలో ఉండే శ్యామ్ మాజీ భార్యనే శ్యామ్ను కిడ్నాప్ చేయించిందని ఫిర్యాదులో పేర్కొంది ఫాతిమా. ఇక్కడే కేసు మరో టర్న్ తీసుకుంది. ఇద్దరు కాదు, ఆయనకు ఐదుగురు అనే సంచలనం తెరపైకొచ్చింది దర్యాప్తులు. 55 ఏళ్ల మంత్రి శ్యామ్ వృత్తిరీత్యా బిజినెస్ మ్యాన్. 1997లో మొదటి భార్యతో అమెరికా వెళ్లాడు. ఆ తర్వాత విభేదాలు తలెత్తడంతో అక్కడే విడాకులు తీసుకున్నాడు. 2005లో హైదరాబాద్కి తిరిగి వచ్చి వ్యాపారాలు ప్రారంభించాడు. ఏం మాయ చేశాడో గానీ పెళ్లి మీద పెళ్లి చేసుకున్నాడు. మొత్తం 5 షాదీలు చేసుకున్నాడు. పెళ్లిళ్లతో పాటు ఆస్తి లొల్లి పెరిగి 5 ఏళ్ల వ్యాపారి కథ కిడ్నాప్ వరకు వెళ్ళింది. మొత్తానికి కిడ్నాపర్ల చెర నుంచి బయటపడ్డాడు శ్యామ్. కిడ్నాప్ కథా చిత్రానికి దర్శకత్వం ఎవరిది? ఫిర్యాదిచ్చిన రెండో భార్య ఆమె బంధువుల పనేనా అనే కోణం కూడా తెరపైకొచ్చింది. కిడ్నాపర్లలో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు అంబర్పేట పోలీసులు. మొత్తానికి కిడ్నాప్ కేసు కాస్త ఆయనకు ఐదుగురు అనే పాయింట్ వద్దకు చేరింది. ఎంక్వైరీలో ఇంకెన్ని సంచలనాలు తెరపైకొస్తాయో మరి.